సీఎం చంద్రబాబు మనవడు, మంత్రి నారా లోకేష్ కుమారుడు దేవాన్ష్ లండన్లో అవార్డు అందుకున్నారు. వెస్ట్ మినిస్టర్ హాల్లో జరిగిన World Book of Records twenty twenty five వేడుకలో నిర్వాహకులు దేవాన్ష్కు అవార్డును అందజేశారు. ఈ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి మంత్రి నారా లోకేష్ దంపతులు హాజరయ్యారు. గతేడాది డిసెంబర్లో నారా దేవాన్ష్ చదరంగంలో ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. చెస్లో అత్యంత క్లిష్టమైన నూట డెబ్బై ఐదు పజిల్స్ను వేగంగా పరిష్కరించడం ద్వారా కేవలం తొమ్మిదేళ్ల వయసులోనే fastest checkmate solver one seventy five puzzles రికార్డును సొంతం చేసుకున్నాడు. దీంతో పాటు దేవాన్ష్ సాధించిన మరో రెండు రికార్డులను ప్రతిష్టాత్మక World Book of Records London అధికారికంగా ధృవీకరించింది. దేవాన్ష్ ఈ ఘనత సాధించడం గర్వంగా ఉందన్న మంత్రి నారా లోకేష్, దేవాన్ష్ పదేళ్ల వయసులోనే ఆలోచనలకు పదును పెడుతూ చెస్ నేర్చుకున్నాడని చెప్పారు. దేవాన్ష్ కష్టాన్ని, గంటల తరబడి తాను చేసిన కఠోర శ్రమను తండ్రిగా ప్రత్యక్షంగా చూశానని లోకేష్ గుర్తు చేసుకున్నారు. కష్టానికి తగ్గ ఫలితం, ప్రతిఫలం చూసి ఎంతో ఆనందిస్తున్నానని చెప్పారు నారా లోకేష్.